Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో ఏంటంటే, నేను కిచెన్ పై ఉండే ప్లాట్ఫామ్ పై ఉండే స్టీల్ అవన్నీ ఉన్నాయి కదా, కార్నర్లో పెట్టాను స్టాండ్స్ అవి, వాటన్నింటిని అయితే క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. అవి గ్యాస్ స్టవ్ పక్కన ఉండడం ఆయిలీ ఆయిలీగా అన్నీ అయిపోయాయి అనమాట. అందువల్ల అవన్నీ క్లీన్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. అలానే ఈరోజు వీడియోలో ఇంకా కూరగాయలు అవి తీసుకొచ్చాము, అవి ఎలా సర్దుకుంటున్నానో ఏంటనేది అయితే చూపించాను. ఈరోజు వీడియోలో అయితే రెసిపీస్ కానీ ఏం ఉండవు, ఓన్లీ క్లీనింగ్ అలానే కూరగాయలు అవి ఎలా సర్దుకున్నాను ఏంటనేది మాత్రమే ఈరోజు వీడియోలో చూపించాను. ఇంకా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. అలానే ఈ వీడియోని చివరి వరకు చూసి మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే, ఈరోజు మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత గిన్నెలు అవన్నీ ఉంటాయి కదా, వాటిని అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయితే దోశ అలానే టమాటో చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత గిన్నెలన్నీ తోమేసి సింక్ అదంతా ఒకసారి అయితే నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా వీడియోని అయితే కంటిన్యూస్గా చూస్తూ ఉండండి. ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత గిన్నెలు అవి తోమేసి అయితే ఒకసారి టీ అయితే తాగుతాను. మీలో ఎంతమందికి టీ కాఫీలు అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. ఇంకా టీ అది తాగేసిన తర్వాత అయితే కూరగాయలు అవి తీసుకొచ్చామని చెప్పాను కదా, వాటిని అయితే ఇప్పుడు ఎక్కడొక్కడ సర్దుకోవాలి. ఇంక ఇక్కడ కూరగాయలు అయితే బెండకాయలు, పచ్చిమిర్చి, అలానే మునంకాడలు, ఆనియన్స్, పొటాటోస్ అయితే తీసుకొచ్చాము. వీటిని అయితే ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మునంకాడలను అయితే ఈ విధంగా తెచ్చిన తర్వాత చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. మనం నార్మల్గా కట్టతో తెచ్చింది అలా పెట్టేసే కంటే ఈ విధంగా పెట్టుకుంటే కొద్దిగా ఎక్కువ రోజులు ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి. నార్మల్గా పెట్టేవైతే కొద్దిగా తొందరగా ఎండిపోయినట్టు అయిపోతాయి అన్నమాట. అలాగని చెప్పి నేనైతే ఈ విధంగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా అలానే పచ్చిమిర్చిని కూడా అన్ని తొడుములు అవి తీసేసి అయితే ఒక బాక్స్లో అయితే టిష్యూ పేపర్ వేసుకొని అయితే స్టోర్ చేసుకుంటాను. ఇంకా వీడియోని అయితే చూస్తూ ఉండండి.
పచ్చిమిర్చిని అయితే ఈ విధంగా స్టోర్ చేసుకుంటాను. ఇంకా బెండకాయలు అవి ఉన్నాయి కదా, వాటినైతే హోల్స్ ఉండే బుట్ట ఉంటుంది, దాంట్లో వేసి అయితే ఈ విధంగా పెట్టేస్తాను. వీటినైతే నేను వండేటప్పుడే క్లీన్ చేసుకుంటాను, ముందు క్లీన్ చేసి పెట్టట్లేదు, పెట్టను కూడా. నార్మల్గా ఫ్రిడ్జ్లో తెచ్చిన వెంటనే ఈ విధంగా పెట్టేస్తాను. అవి వండేటప్పుడు క్లీన్ చేసుకుంటుంటాను. ఇంక ఇక్కడ పెట్టేసిన తర్వాత ఆయిల్ కూడా అయిపోయింది. ఆయిల్ అవి అయితే ఇంకా క్యాన్ అది క్లీన్ చేసి అందులో వేయాలి. ఇంక ఇవైతే పాలకోవా అంటాం కదా, అవి ఈ విధంగా అయితే ఉన్నాయి, ఏదో షాప్లో తీసుకొచ్చినవి. ఇవి టేస్ట్ అయితే పెద్ద టేస్ట్ లేవు, నార్మల్గానే ఉన్నాయి. ఇంకా ఆనియన్స్ పొటాటో అవి అయితే ఫ్రిడ్జ్ కింద ట్రే వస్తుంది కదా, నేనైతే దాంట్లోనే స్టోర్ చేసుకుంటాను. ఇంకా అందులో ట్రేలో అయితే ఒక సీట్ ఈ విధంగా వేసి ఒకవైపుగా ఆనియన్స్ ఇంకో వైపుగా పొటాటోస్ని అయితే వేసి కింద అయితే ఫ్రిడ్జ్ కింద అయితే పెట్టుకుంటాను. ఇంక ఇక్కడ ఈ విధంగా ఫిల్ చేసి అయితే ఫ్రిడ్జ్ దగ్గర అయితే పెట్టేశాను. ఇంక ఈరోజు ఇగోండి ఈ కార్నర్ని అయితే క్లీన్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. స్టాండ్స్ అవన్నీ ఉన్నాయి కదా, వాటిని అన్నింటినీ క్లీన్ చేద్దామని. అలానే ఇవి పసుపు సాల్ట్ అవన్నీ ఇవి పచ్చడి జార్లు చిన్నవి ఉన్నాయి అనమాట, దీంట్లో వేద్దామని చెప్పి వీటిని అయితే క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. ఆ కార్నర్లో ఉండే వాళ్ళు ఆ కింద అంతా క్లీన్ చేస్తాను. నెక్స్ట్ అయితే ఈ స్టాండ్స్ అయితే ఉన్నాయి కదా, వాటిని కూడా ఒకసారి క్లీన్ చేసి పెట్టుకుందామని చెప్పి అయితే ఇవి కడుగుతున్నాను. ఇవైతే స్టీలు కదా, మనం ఇవి మామూలు సోప్ పెట్టి క్లీన్ చేసి తర్వాత వాటర్ లేకుండా కొద్దిగా తుడుచుకుంటే సరిపోతుంది. అలాగని చెప్పి ఆ కార్నర్ సెల్ఫ్ కార్నర్ది ఒకటి స్టాండ్ ఒకటి, అలానే పసుపు అవి పెట్టుకున్న ఒక స్టాండ్ అయితే ఉంది. ఇదిగోండి ఇది, దీన్ని ఒకసారి అయితే బాగా క్లీన్ చేసుకుంటున్నాను. ఇవి స్టవ్ పక్కన ఉంటాయి కదా, అందువల్ల కొద్దిగా తొందరగా జిడ్డు పట్టినట్టు అయిపోతాయి. అందువల్ల నెలకు ఒకసారి అయినా క్లీన్ చేసుకుంటే కొద్దిగా నీట్గా ఉంటుందని చెప్పి క్లీన్ చేసుకుంటున్నాను. వీటిని ఇప్పుడు వాటర్ లేకుండా నీట్గా తుడుచుకోవాలి.
ఈ జార్స్ని కూడా వాటర్ లేకుండా ఒకసారి తుడుచుకుంటున్నాను. వీటిలో చిన్న పచ్చడి జారుల్లో పసుపు, కారం అలానే సాల్ట్ వేద్దాం అనుకుంటున్నాను. అలానే ఇవి గాజు అయితే ఉన్నాయి కదా పెద్దవి, వీటిలో అయితే టీ పౌడర్ అలానే షుగర్ అయితే యాడ్ పెట్టుకుందాం అనుకుంటున్నాను. అందుకని చెప్పి వాటిని అయితే వాటర్ లేకుండా అయితే తుడుచుకుంటున్నాను. ఇంక ఇక్కడ కార్నర్లో వేటి ప్లేస్లో అయితే అవి పెట్టేస్తున్నాను. నాకు ఇక్కడ గాజు గ్లాసులు అయితే ఈ కార్నర్లోనే సెట్ అయింది, అందుకని చెప్పి ఇక్కడే పెడుతున్నాను. వీటిని నీట్గా తుడిసేసి అయితే పెట్టేశాను. అలానే పోపులు మనం వేసుకునేది ఉంటుంది కదా, ఇది మనం అస్తమానం పట్టుకుంటాం కనుక కొద్దిగా ఆయిల్ లాగా అయిపోయింది. దీన్ని అయితే తర్వాత లోపల పోపులు అవి ఉన్నాయి, అందుకని చెప్పి తర్వాత క్లీన్ చేద్దామని మీద మామూలుగా వాటర్ స్ప్రే చేసి అయితే తుడిస్తాను. ఇంకా వీటి ప్లేసుల్లో అయితే ఇవి పెట్టుకుంటున్నాను. ఇక్కడ చాకులు పెట్టుకున్న స్టాండ్ని అయితే పైన పెడదామని చెప్పి వాటిని మళ్ళీ కిందకైతే మారుస్తున్నాను. ఈ విధంగా అయితే మళ్ళీ పెట్టాను. ఆయిల్ కూడా ఖాళీ అయింది కదా, దాన్ని అయితే ఒకసారి ఈ క్యాన్ అయితే క్లీన్ చేసేస్తున్నాను, దీంట్లో ఆయిల్ వేసుకుందామని చెప్పి. ఇంకా నా దగ్గర ముందు ఆయిల్ బాటిల్స్ ఉంటాయి కదా గాజువి, అవి ఉండేవి. కాకపోతే మేము ఒడిస్సా నుండి ఇక్కడ షిఫ్ట్ అయ్యాం కదా, షిఫ్ట్ అయ్యేటప్పుడు మర్చిపోయామన్నమాట అక్కడ. అందువని చెప్పి ఈ క్యాన్లో అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. కానీ యూజ్ చేసుకోవడానికి కానీ ఆయిల్ వేసుకోవడానికి కానీ ఇదే బాగుంది అనిపిస్తుంది, అందుకని చెప్పి దీన్నే యూజ్ చేస్తున్నాను ప్రస్తుతానికైతే. ఒకవేళ ఇది నచ్చకపోతే వేరేది ఏదైనా పెడతాను, ప్రస్తుతానికైతే నాకు ఇదే బాగుంది, అందుకని చెప్పి దీంట్లోనే వేసుకుంటున్నాను.
నా దగ్గర ఈ ప్లాస్టిక్ ట్రే అయితే చిన్నది ఉంది, దాంట్లో ఒక టిష్యూ పేపర్ వేసి అయితే ఈ విధంగా క్యాన్ అయితే పెట్టేశాను. ఇంకా ఆయిల్ పెట్టుకునే ప్లేస్లో అయితే పెట్టేశాను. ఇంకా సైడ్ అయితే చిన్నగా గ్యాప్ ఉందని చెప్పి ఈ ఆర్టిఫిషియల్ ప్లాంట్ అయితే కొద్దిగా అందంగా కనిపిస్తుంది అని అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ ఖాళీ అయిన డబ్బాలు అవి ఉన్నాయి కదా, వాటిని క్లీన్ చేద్దామని చెప్పి అయితే సింక్లో వేస్తాను. ఇంక ఇదంతా క్లీన్ చేసుకుంటున్నాను. అవి క్లీన్ చేసి పెట్టుకుంటే మళ్ళీ అవి మార్చేటప్పుడు కానీ దేనికైనా యూజ్ అవుతుందని చెప్పి ఇవి అయితే క్లీన్ చేసి అయితే పెట్టుకుంటున్నాను. ఈ విధంగా ఇవన్నీ అయితే క్లీన్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా ఫైనల్గా ఏ విధంగా ఉందో ఒకసారి చూసేయండి. పెద్ద డెకరేషన్ లాగా అయితే ఏం చేయలేదు, నార్మల్గా తొలి ఉన్నట్టే పెట్టేశాను. కాకపోతే అవన్నీ కొద్దిగా ఆయిలీ ఆయిలీగా అయిపోయాయి కదా, ధూళి ధూళిలాగా ఉండేవి. ఇప్పుడు కొద్దిగా నీట్గా అయితే అయ్యాయి అనమాట. కొద్దిగా క్లీన్ చేసి పెట్టాం కనుక కొద్దిగా నీట్గా ఉంటుంది. ఇంకా ఇది ఈరోజు వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నా వీడియోస్ చూస్తూ ఉండండి. Thank you for watching. Bye bye.